కమ్యూనిస్టు పార్టీ దిగ్గజ నాయకుడు, సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూసిన విషయం తెలిసిందే. గురువారం ఢిల్లీలోని ఎయిమ్స్ వైద్య కళాశాలలో తుది శ్వాస విడిచారు ఆయన. ఆయన కొద్ది రోజుల నుంచి అక్కడే చికిత్స చేపడుతున్న విషయం తెలిసిందే. శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న ఏచూరి నిన్న మరణించారు. ఇక ఏచూరి అంత్యక్రియల విషయంలో సిపిఐ కీలక నిర్ణయం తీసుకుంది. అంత్యక్రియలు ఉండవని ప్రకటన చేసింది. తన పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి అప్పగించాలని గతంలోనే సీతారాం ఏచూరి కోరారు. దీంతో వైద్య పరిశోధనల కోసం సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని కళాశాలకే కుటుంబ సభ్యులు అప్పగించేందుకు అంగీకరించారు. దీంతో సీతారాం ఏచూరి కోరిక మేరకు ఆయన పార్థివ దేహాన్ని ఎయిమ్స్కు అప్పగిస్తారని ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు తెలియజేశారు. వీపీ సింగ్ నేతృత్వంలోని నేషనల్ ఫ్రంట్, యునైటెడ్ ఫ్రంట్ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో ఏచూరి ఆనాడు కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో ప్రభుత్వానికి సిపిఎం బయట నుంచి మద్దతిచ్చింది. దేశం ఓ గొప్ప నాయకుడిని కోల్పోయిందంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. 2005 నుంచి 2015 వరకు వరుసగా 3 సార్లు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు ఆయన. 2015, 18, 22లో సిపిఎం జనరల్ సెక్రటరీగా కూడా ఎన్నికయ్యారు. సీతారాం ఏచూరి ఒక గొప్ప వ్యక్తి అని, ఎంతో గొప్ప ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అంటూ కూడా అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే సీతారాం ఏచూరి గారి మొదటి భార్య పేరు ఇంద్రాణి. ఆమె ప్రముఖ విద్యావేత్త, వామపక్ష కార్యకర్త, స్త్రీవాద ఉద్యమకారిణి వీణా మజుందార్ కుమార్తె. ప్రముఖ మహిళా జర్నలిస్ట్ సీమా చిస్తీని ఆయన రెండో వివాహం చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు సంతానం. ఒక కుమార్తె ఎడింబరో వర్సిటీలో ప్రొఫెసర్, మరో కుమారుడు పాత్రికేయుడు. ఉమ్మడి ఏపీకి సీఎస్గా వ్యవహరించిన మోహన్ కందా సీతారాం ఏచూరికి మేనమామ అవుతారు. సీతారాం ఏచూరి తల్లి కల్పకం మోహన్ కందాకు సోదరి. ఆమె ప్రముఖ సంఘ సంస్కర్త దుర్గాబాయి దేశ్ముఖ్ శిష్యురాలు కూడా. ఇటీవల తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సీతారాం ఏచూరి ఆగస్టు 19న ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరారు. ఆయన 25 రోజులుగా చికిత్స పొందారు. 72 ఏళ్ల ఏచూరి గారికి ఇటీవల క్యాటరాక్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. ఇన్ఫెక్షన్ తొలగించేందుకు ఉపయోగించిన మందులు పనిచేయకపోవడంతో జపాన్ నుంచి కూడా ప్రత్యేక మందులు తెచ్చారు. ఢిల్లీలో ఎయిమ్స్లో చికిత్స పొందుతూ సెప్టెంబర్ 12న తుది శ్వాస విడిచారు. ఆయన మరణంతో కమ్యూనిస్టు వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. జీవితాంతం లెఫ్ట్ భావజాలంతో గడిపారు సీతారాం ఏచూరి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.